శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర ముప్పది తొమ్మిదవ అధ్యాయం. శ్రీపాద అయ్యప్ప శాస్త్రి చెల్లెలు. కోగూరు గ్రామంలో శ్రీపాద అయ్యప్ప శాస్త్రి తోబుట్టువు అప్పుడప్పుడు స్మృతి తప్పి పడిపోతూ ఉండేది. వైద్యులది వాత వికారమని నిదానం చేసి ఎన్నియో మందులు వాడిరి. లాభ కానీ లాభం లేకపోయెను. చివరికి ఆమెను మహారాజ్ దగ్గరకు తీసుకుని వచ్చిరి. మహారాజ్ ఆమెను చూడగానే ఈమెను పిచా పిశాచం బాధించుచున్నది, అందుకని మీరెన్ని మందులు వాడినను గుణం కనిపించటం లేదు అని చెప్పిరి. అప్పుడు ఆ శాస్త్రి, పిశాచములు ఉన్నవని నేను నమ్ముదును, కానీ అవి మనుషులను పట్టుకుని బాధ పెట్టునట బాధ పెట్టునటలో నాకు నమ్మకం లేదు అని మహారాజుతో పలికెను. సత్యాసత్యములు మీరిప్పుడు ప్రత్యక్షంగానే చూచెదరు అని మహారాజు పలికి ఒక ఇటుక రాతిపై మంత్రమును వ్రాసి దీనిని రోజున కిరువది యొక్క పర్యాయములు జపించుడు. ఈ ఇటుక రాయి ముందు ధూపము వేయుచుండు. ఇరువది యొక్క దినములు గడవగానే పిశాచం మీతో మాట్లాడగలదు అని ఆ ఇటుక రాయిని ఆయనకి ఇచ్చిరి. ఆ విధముగా శాస్త్రి ఇరువది యొక్క రోజులు చేసెను. ఆ పిశాచం ఆ స్త్రీని ఆవేశించి పిశాచియేనని పిశాచయోని ప్రాప్తించిన విధము, తాను ఆ స్త్రీని పీడించుటకు గల కారణము సవిస్తరముగా వివరించి, ఈమెను వదిలిపెట్టి పోవుటకు నాకిష్టము లేకున్నను మహారాజ్ మంత్రప్రయోగం చే సహించలేక పోవలసి వచ్చినది. నాకు ఉత్తమగతి ప్రాప్తించుటకేదైనను పుణ్యకార్యం చేయుడు అని ప్రార్థించెను. ఆ పిశాచము చెప్పినట్లు మహారాజ్ ఆజ్ఞానుసారము అయ్యప్ప శాస్త్రి అప్పయ్య శాస్త్రి కొన్ని సత్కర్మలు ఆచరించగానే ఆ పిశాచము ఆ స్త్రీని వదిలిపోయెను. ఆ అనుభవం వలన అయ్య అప్పయ్య శాస్త్రికి పిశాచములు మనుజులను బాధించుచున్న బాధించునన్న సత్యము తెలిసి వచ్చెను. బెజవాడ చేరుట. కోగూరులో మహారాజు నివసించుచున్న సమయంలో సీతారాంబువా వారిని వెదుకొనుచు అచ్చటకు వచ్చెను. హరిహరులు తనను సన్యాసం తీసుకొనుమని చెప్పినట్లు దృష్టాంతమయ్యనని ఆయన బ్రహ్మానంద సరస్వతి ద్వారా మహారాజుకు తెలియచేసెను. అప్పుడు మహారాజు ఉద్ధరేదాత్మనాత్మానాం అను భగవద్గీత శ్లోకము చదివి ఇది సీతారాంబువాకు చెప్పుడు అని బ్రహ్మానంద సరస్వతితో చెప్పిరి. ఆ విషయం విని సీతారాంబువా మహారాజ్ తనకిక సన్యాసమీయరని నిరా నిరాశ చెందెను. ఆ తర్వాత పాల్గొన పౌర్ణమి నాడు కృష్ణా తీరమునందు ఒక ప్రదేశం మహారాజ్ క్షౌరం చేయించుకుని బెజవాడ చేరిరి. మంథినిలోని సంఘటన. వందల కొలది జనులు వచ్చుచుండుటచే మహారాజు విసుగు చెంది నిర్జన ప్రాంతమైన అరణ్య మార్గముల వెంబడి ప్రయాణం చేయుచు వైశాఖ మాస ఆరంభంలో గోదావరి తీరమునందుగల మంథని కాళేశ్వరం వచ్చి చేరుకొనిరి. కృష్ణా జిల్లాలో మరి ఒక మంథెన ఉన్నది. ఇది ఆ గ్రామము కాదనుటకు గాను కాళేశ్వరం దగ్గర గల మంథిని అని తెలియవచ్చుటకై మంథని కాళేశ్వరమని ఆ గ్రామం పేర్కొనబడినది. ఈ మంథని కరీంనగర్ జిల్లాలో కాళేశ్వరమునకు దగ్గరగా ఉన్నది. ఈ సద్గురు చరిత్రను అనువదించుటకు మంథనిలోనే ఈ అనువాదనకు అనువాద అనువాదకునకు మహారాజా శుభాశీస్సులు లభించి అచ్చటనే అనువాదాన్ని పూర్తి చేయుట జరిగినది. మంథని చాలా పురాతనమైన గ్రామము. దానిని మంత్రపురి, మంత్రకూటము, మంతెన్న, మంతెన, మంథని అని బహురీతులుగా జనులు వ్యవహరించుచున్నారు. ఇది గౌతమి మహర్షి నిలయమని పురాణ గాథ. ఊరికి రెండు కిలోమీటర్ల దూరమున గోదావరి నది ఉన్నది. ఆ నదీ తీరమున గౌతమేశ్వరుని ఆలయం కలదు. వైదిక నిష్ఠాగరిష్ఠులకు, మంత్రవేత్తలకు, శాస్త్ర కోవిదులకు అది ఒకప్పుడు నిలయమై నేడు వేద వేదకాలము నాటి ముత్తైదువుల వలె కనిపించును. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి చరిత్రను అనువదించుటకు ఆ గ్రామస్తులైన బ్రహ్మశ్రీ జలవం జలవంచ రామకృష్ణయ్య గారు, బ్రహ్మశ్రీ రాధారపు రాధాకృష్ణయ్య గారు ఈ అనువాదకునకు తోడ్పడిరి. ఈ గ్రంథానువాదములో నింత సహకారం అందించిన వారి అర్హత ఎట్టిదో ఈ గ్రంథ ప్రారంభమున చెప్పబడినది. మంథనికి మహారాజు వచ్చిన వార్తా విశేషములు కొన్ని గ్రామ వృద్ధుల నుంచి సేకరించబడినవి. స్థానిక అడ్వకేట్ వయోవృద్ధులు శ్రీ సువర్ణ రాజేశ్వరరావు గారు చెప్పిన విషయము, నా చిన్నతనములో శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ ఈ గ్రామము మంథని వచ్చిరి. ఈ ఊరిలో వారచ్చటకు మకాం వారెచ్చటకును మకాం చెయ్యలేదు. ఒక అవధానుల నరసింహ సోమయాజుల గారి ఇంటనే భిక్ష తీసుకునిరి. ఆ సమయమున వారి ఇంటి ముందు మేము ఆటలాడుకొనుచున్నాము. మహారాజ్ ఇచ్చటి నుంచి ఉదయం బయలుదేరి కాళేశ్వరం పోయిరి. తమ వెంబడి ఎవరినీ రానియలేదు. కొంతమంది ఆ తర్వాత కాళేశ్వరం పోయి అచ్చట పూజారులను మహారాజ్ విషయమై ప్రార్థించగా ఆ పూజారులు మహారాజ్ ఉదయమే ఆ ఆలయంలోనికి వచ్చి దేవుని సందర్శించుకుని కాశీకి వెళ్ళారని చెప్పిరి. ఆ వేళ ఉదయమే మంథని నుంచి బయలుదేరిన మహారాజ్ ఏవది అరువది ఏవది ఆ అరువది మైళ్ళు దూరంలోనున్న కాళేశ్వరము కాలినడకన గల కాలినడకన గంట గంటన్నర కాలంలో చేరుకొనుట విని వారందరకు ఆశ్చర్యం ఆశ్చర్యపోయిరి. ఇది మహారాజ్ సిద్ధపురుషుడనుటకు నిదర్శనం. మంథనిలో మహారాజ్ ఎవరిని ఎవరికిని ఉపదేశం చేసినట్లు జ్ఞాపకం లేదు. మంథని గ్రామవాసి అయిన శ్రీ గట్టు లక్ష్మణ మహారాజ్ ఖ్యాతిని విని మహారాజ్ ఖ్యాతిని విని వారి దగ్గర ఉపదేశం పొందవలెనన్న కోర్కెతో వారి కొరకు నెల రోజులు తిరిగి తిరిగి తుదకు గరుడేశ్వరంలో మహారాజ్ దర్శనం చేసుకుని అనుగ్రహ లాభం పొందెను. ఆయనతో పాటు శ్రీ నచ్చిగారి లింగన్న కూడా పోయి మహారాజ్ దగ్గర ఉపదేశ భాగ్యం పొంది మంథని తిరిగి చేరుకొనెను. శ్రీ గట్టు లక్ష్మణ పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు కాలధర్మం చెందెను.
శ్రీ జలవంచ రామకృష్ణయ్య గారు మంథనికి మహారాజు వచ్చిన విషయం తమకు తెలియవచ్చినది ఈ విధముగా చెప్పిరి. మహారాజ్ అవధానుల నరసింహ సోమయాజుల గారింటికి వచ్చినట్లు ఇచ్చటి వారు చెప్పుకుందురు. శ్రీ నరసింహ శాస్త్రి గారు సోమయాగం చేసి సోమయాజులైరి. వారి వారు వైదిక నిష్ఠాగరిష్ఠులు. ఆరు నెలల పాటు వారు లక్ష మందికి అన్నదానం చేసిరి. అతిథి అభ్యాగతుల సేవ వారికి ఎంతయో ఇష్టము. వారి స్వగృహమునకు మహారాజ్ వేంచేసినట్లు వృద్ధులు చెప్పుదురు. వారి ఇంటిలో జలభిక్ష మాత్రమే మహారాజ్ స్వీకరించినట్లు స్థానికులు చెప్పుకుందురు. మంథనిలో మహారాజ్ ఎవరికిని ఉపదేశములు చెయ్యలేదు. కాళేశ్వరం మహారాజ్ పోయినారో లేదో తెలియదు. కానీ మంథని నుంచి గంగా దిశగా మహారాజ్ బయలుదేరగా ఊరిలోని ఘనాపాటీలు వెంబడించిరి. అప్పుడు మహారాజ్ కోపంతో హుంకరించి వారందరినీ వెనుకకు పొమ్మని ఆజ్ఞాపించిరి. అందరికీ భయం వేసి రోమ రోమములు నిక్కబొడుచుకొనెను. వెంటనే అందరూ వెనుకకు తిరిగి కొంత దూరం పోయి మరలి చూడగా మహారాజ్ వారికి కనిపించలేదు. ఎటుగా మహారాజు పోయిరో ఎవరికీ తెలియరాలేదు. మంథనిలో కూడా పూర్వము మాదిరిగానే నే నీవు ఉత్తర దిశకు పోవలయనని దత్తప్రభు ఆజ్ఞ అయ్యెను. కానీ ఆ ప్రదేశం జనుల సందడి లేక ప్రశాంతంగా ఉండుట చూచి అచ్చటనే చాతుర్మాసం చేయవలెనన్న ఆలోచనతో మహారాజ్ ఉండిరి. కానీ దత్తప్రభు నీ చాతుర్మాసాలకింకను చాలా కాలం ఉన్నది, ఇక్కడ ఉండవద్దు, ముందుకు నడువు అని చెప్పెను. ముందుకు పోయినా జనుల తాకిడికి ఎక్కువగా జనుల తాకిడి ఎక్కువగా ఉండును. కాబట్టి ఇక్కడే ఎక్కడైనాను అనువుగా అనువకు తావు చూచుకుని అడవిలోనే చాతుర్మాసం చేయుట మంచిది అని వారు నిశ్చయించుకొనిరి. వారట్లు నిశ్చయించుకొనగానే మరలా దత్తప్రభు, ఇది అరణ్యము, ఇటువంటి చోట చాతుర్మాసం చేయుట శ్రేయస్కరం కాదు, ముందుకు సాగు అని దృష్టాంతపూర్వకంగా తెలిపెను. ఈ ప్రకారం ఎన్నియో పర్యాయములు దత్తప్రభు చెప్పినను వినక మహారాజ్ అడవిలోనే ఉండిరి. అది చూచి ఇక లాభం లేదని దత్తప్రభు ఒక ముసల్మాన్ వేషంతో గుర్రంపై నెక్కి వచ్చి చేతి కొరడా ఝళిపి ఝళిపించుచు, ఎచ్చట ఇచ్చట ఎందుకున్నావు? వెంటనే లేచిపోమ్ము, ఇచ్చట నుంచి కదలకపోయినచో శిక్షించవలసి వచ్చును, వెంటనే పోదువా లేదా అని ఉగ్రమూర్తియే పలికెను. ఆయన ఆవేశం చూచి మహారాజ్ తవ కోపావందు రుద్ర తవ చాపావందు భద్ర అను పదములతో దత్తప్రభువును స్తుతించిరి. వెంటనే దత్తప్రభు కోపము శాంతించెను, ప్రసన్నుడయ్యెను. అప్పుడు మహారాజా ఆయనకు నమస్కారం చేసి మీ ఆజ్ఞానుసారం ముందుకు సాగుదును అని చెప్పిరి. ఆ మాట విన్న తోడనే దత్తప్రభు సంతృప్తిపడి అదృశ్యమయ్యెను. ఈ తీరుగానే పూర్వం ఒకసారి మహారాజు దత్తప్రభువుల మధ్య కొంత ప్రసంగం జరిగెను. అప్పుడు మహారాజును దక్షిణ దిశగా పొమ్మని ఆయన ఆజ్ఞాపించిరి. ఆ దిశగా పోవుటకు ఇచ్చగించక దత్తప్రభు ఆజ్ఞను వారు పెడచెవిన పెట్టిరి. అప్పుడు వారు చెవులు దిమ్మెక్కి గుయ్యమని ఒక ధ్వని ధ్వని వినిపించుచు కొంత బాధపెట్టెను. మహారాజు మనస్సు మార్చుకొని దక్షిణ దిశగా పయనించుటకు నిశ్చయించినంతనే ఆ ధ్వని ఆగిపోయెను. మూడిండ్ల భిక్ష. దారిలో మహారాజు ఒక గ్రామంలో భిక్ష చేయదలిచెను. కానీ ఆ గ్రామంలో బ్రాహ్మణుని ఇల్లు ఒక్కటే ఉండునని తెలియవచ్చెను. మహారాజుకు మూడిండ్లలో భిక్ష చేయుట నియమము కాబట్టి భిక్ష చేయరాదని తలచుచుండిరి.
అంతలోనొక ఇంటిలో నుండి ఒక స్త్రీ మహారాజ్ దగ్గరకు వచ్చి, స్వామి, ఇచ్చట మూడిండ్లు ఉన్నవి. ఆ మూడింటిలో నేను వంట చేసేదను. మీరు దయచేసి భిక్ష తీసు తీసుకునవలెనని ప్రార్థించెను. ఆమె చెప్పిన ప్రకారం మహారాజ్ ఆ మూడిండ్ల నుంచి భిక్ష తీసుకొనిరి. ఆ స్త్రీ తన అభిమతం తీరినందులకు సంతోషపడెను. ఒక బ్రాహ్మణ స్త్రీ. మంథని కాళేశ్వరము నుంచి మహారాజ్ బయలుదేరి నాగాబీర్ తలోదీ వెళ్ళిరి. అచ్చట అనుష్ఠానములు నిర్వర్తించి ఒక మేడి చెట్టు క్రింద కూర్చుండి ఉండిరి. అప్పుడు ఒక బ్రాహ్మణ స్త్రీ వారి దగ్గరకు వచ్చి, ఇచ్చట బాలాజీ దేవాలయంలో మూర్తి స్థాపన చెయ్యవలెనని అనుకొనుచున్నాను, ఆ కార్యము పూర్తి అగునా కాదా అని ప్రశ్నించెను. ఆ మాట విని మహారాజ్, నీ కొడుకు గంజాయి వ్యవస్థను విడిచిపెట్టినచో ఆ కార్యం నెరవేరగలదు అని చెప్పిరి. ఆ బ్రాహ్మణ స్త్రీ తన ఇంటికి తిరిగిపోయి మహారాజ్ చెప్పిన విషయం తన కుమారునకు చెప్పి గంజాయి వ్యసనం విడువమని హితవు చెప్పెను. ఆ హిత వచనము చెవి సోకగానే అతడు అహివలే బస్సు అహివలే బుస్సున లేచి, నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకొందును, వలదనుటకు మా మహారాజు ఎవ్వరు? ఇటువంటి మాటలు ఇక ముందుడెన్నడను నా ముందు తేవద్దు. ఆ ఆరు నూరైనను గంజాయి మానను అని పలికెను. ఆ తల్లి దీనవదనంతో మహారాజు దగ్గరికి పోయి జరిగినదంతయు చెప్పెను. అప్పుడు మహారాజు, చూచితివి కదా, నీ కోరిక నెరవేరదని పలికిరి. చివరకు మహారాజు చెప్పినట్లే మూర్తి ప్రతిష్ఠ ఆగిపోయెను. పా పావణీ చేరుట. ఆ ఊరిలో భాగ భాగవత్వార్ అను అతనికి అతని తల్లికి బ్రహ్మ గ్రహ పీడ ఉండే ఉండేది. ఆ విషయం అతడు మహారాజ్ దగ్గరికి వచ్చి విన్నవించెను. ప్రయత్నించినచో కొంత తగ్గవచ్చును, కానీ పూర్తిగా పీడా పరిహారం కాదు అని మహారాజ్ చెప్పి ఆమెకు ఒక మంత్రాన్ని వ్రాసి ఇచ్చి జపం చేయము అని చెప్పిరి. ఆమె అట్లు చేయగా కొంత బాధ తగ్గెను. మహారాజా ప్రకారం మంథని కాళేశ్వరం నుంచి ప్రయాణం చేయుచు క్రమక్రమంగా జ్యేష్ఠానుమాస జ్యేష్ఠానుమాసాంతమునకు వేణీ గంగా తీరమునందుగల పావణి అను గ్రామం చేరిరి. మొదట ఆ ఊరిలోని వారు మహారాజు విషయం గ్రహించలేక ఊరిలో నుండ నీయలేదు. అప్పుడు వారు విఠల్ మందిరంలో మకాం చేసిరి. మహారాజ్ అచ్చటకు వచ్చిన విషయం తెలిసి తెలిసి గాండాబువా కూడా ఆ గ్రామమునకు వచ్చి మురళీధర మందిరములో ఉండెను. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ముప్పది తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.